తెలంగాణ ఉద్యమంలో భాగంగా కొందరు ప్రాణత్యాగాలు చేయగా, కొందరు వారి యొక్క యావత్ జీవితాన్ని తెలంగాణ కొరకు అంకితం చేసి ధారపోయడం జరిగింది. మరీ ముఖ్యంగా ప్రొఫెసర్ జయశంకర్ లాంటి వారు వారి జీవితం మొత్తం కూడా తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఆవశ్యకతను వివరించుకుంటూ దాని సిద్ధాంతాలను రూపొందించుటకు, ప్రజల్లో చైతన్యం చేయడానికి రాజకీయ చైతన్యం ద్వారానే ప్రత్యేక తెలంగాణ ఏర్పడుతుందని చెప్పేసి తనను బలంగా ఆ సిద్ధాంతాలను నమ్మించి పార్టీ ఆవిర్భావానికి తెలంగాణ జాతి పితామహునిగా అతన్ని గుర్తించాలని నేను ఈ ప్రభుత్వాన్ని కోరుచున్నాను. అంతేకాకుండా ఏ లక్ష్యమైతే మనం ప్రజలకు ఏ ఏ అవసరాలైతే ప్రజలకు ఉందో అని ప్రత్యేక తెలంగాణ కోరుకున్నామో ఆ లక్ష్యాలను కోరుకోవడంలో అనేక విధాలుగా కార్మికులకు, శ్రామికులు, మేధావులు, విద్యావేత్తలు, యువకులు స్వచ్ఛందంగా పాల్గొని తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపించి ప్రత్యేక తెలంగాణ తెలంగాణ ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వాన్ని హామీ తీసుకోవడం జరిగింది. తద్వారానే ప్రత్యేక తెలంగాణ ఏర్పడడం జరిగింది. కానీ వారి త్యాగాలను వృధా పోనీయకుండా ఆ ఎవరైతే లక్ష్యాలను అది ప్రజలకు అందుబాటులో ఉంచాలని కోరుకోవడం జరిగిందో ఆ లక్ష్యాలను నెరవేర్చే ఉద్దేశంతో ప్రతి తెలంగాణవాది, ప్రతి పౌరుడు వారి ముందుండి ఆ లక్ష్యాల దిశగా ఇప్పటికైనా తమ భావ ప్రకటన చేస్తూ భావ ప్రకటన చేసుకుంటూ మన తెలంగాణలో ఉన్నటువంటి వనరులను కాపాడుకుంటూ పెట్టుబడిదారీ వ్యవస్థను నిర్మూలించి ప్రజలకు చేరువ చేసుకుంటూ పాలనను చేరువ చేసుకుంటూ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని ఈరోజు ఈ ప్రత్యేక తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా నేను కోరుకోవడం జరుగుతుంది.